ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏకంగా తిరుమలకు వెళ్ళి భూమన సంచలన నిర్ణయం అయితే ప్రకటించారనమాట. గత పాలకులు కల్తీ నెయ్యి వాడి దోపిడీకి పాల్పడ్డారంటూ కూటమి పార్టీ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో టీడీపీ మాజీ చైర్మన్ టీటీడీ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ తిరుమలలో శ్రీవారి సాక్షిగా ప్రమాణం చేశారు. నేను గాని అపరాధం చేసి ఉంటే నాతో పాటు నా కుటుంబం కూడా సర్వనాశనం అయిపోవాలి. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. గోవిందా గోవిందా అని ప్రమాణం చేశాను అంతే అంటూ శరణాగతి తండ్రి గత కొన్ని రోజులుగా నా మనసు కలత చెందుతుందని కరుణాకర్ రెడ్డి అన్నారు. కలుషిత రాజకీయ మనుషులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారని వ్యాఖ్యానించారు. ఆలయంలో అత్యంత పవిత్రమైన ప్రసాదాలు లడ్డూ వ్యవహారం కళంకితమైందని ఆయన వ్యాఖ్యానించారు. క్షుద్ర రాజకీయాలు మాట్లాడటం నిషిద్ధమని, అపచారమని కూడా ఆయన పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా కాల ప్రమాణానికి ముందు కాగా ప్రమాణానికి ముందు శ్రీవారి పవిత్ర పుష్కరిణిలో భూమన కరుణాకర్ రెడ్డి స్నానం చేశారు. అఖిలాండ వద్ద కర్పూర హారతి వెలిగించి ప్రమాణం చేశారు. శ్రీవారి ఆలయం మహాద్వారం వద్ద స్వామివారికి మొక్కులైతే మొక్కారనమాట. తిరుపతికి తరలింపు తిరుపతికి తరలింపు ప్రమాణ స్వీకారం అనంతరం భూమన కరుణాకర్ రెడ్డి పోలీసులు తిరుపతి పోలీసులు తిరుపతి అయితే తరలించారు. అఖిలాండ వద్ద కరుణాకర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని ఆయన వాహనంలోనే తిరుపతికి అయితే పంపించారన్నమాట. సో ఈ విధంగా ఈయన తిరుమల వద్ద సంచలన ప్రమాణం అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.